విశ్వ గారు నమస్తే సార్, నేను వెంకట్ ఎన్టీవీ సార్.
సార్ నమస్తే సార్. సార్ నమస్తే సార్.
మీరు మీ ఏ ఏ ఈవెంట్కైనా నందమూరి హీరోస్ని తీస్తుంటారు కదా, ఇదేంటి మరి సడన్గా మా బాస్ని పిలిచారు, నందమూరి కాంపౌండ్ నుంచి ఇటు ఇటు వచ్చారు?
ఉమ్. కంపౌండ్లు మీరు వేసుకుంటారు, మాకున్న కంపౌండ్ ఒకటే, మా ఇంటి కాంపౌండ్. ఇక్కడ కంపౌండ్ ఏం లేదు, ఇండస్ట్రీ అంతా ఒకటే. And boss is boss. And మేము అభిమానించేటోళ్ళు, మేము అమ్మి అభిమానించేటోళ్ళు ఉంటారు. అట్లా మా ప్రతిసారి మా కోసం ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టి మాటి మాటికి పిలవం కదా. అండ్ దీంట్లో మాకు ఫ్యూచర్ ప్రొడ్యూసర్ రిలేషన్ ఉండొచ్చు, మా రిలేషన్ ఉండొచ్చు. అండ్ మా నాన్నకి చిరంజీవి గారికి రాజకీయాల టైం నుండి పరిచయం ఉంది. సో ఆ టైంలో మా డాడీ ఎమ్మెల్యే కంటెస్టెంట్ మలక్పేటలో. He was always like well wisher since when I was kid. So రావడానికి వెయ్యి కారణాలు ఉంటాయి. మీరేయకుండి కాంపౌండ్లు. ఆల్రెడీ పని ఆల్రెడీ అనవసరంగా లేని వాటికి అందరూ హేట్రెడ్లు పెంచుకొని ఒకరినొకరు ఏవేవో అనుకుంటారు. మీరు ఇంకా ఇట్లాంటి డైల్యూట్ చేయండి, కానీ మీరు వచ్చి మళ్ళీ ఇంకొకటి పెట్టకండి మొదలు.
ఓ
This is very this is very clean place. This is very మేము అన్- మా అందరం చాలా మంచి ఇంటెన్షన్తో ఒక సినిమాని ప్రమోట్ చేసుకోవడం కానీ ఫంక్షన్ పిలవడం కానీ చాలా పెద్దరికం, చాలా మర్యాదతో మేము పిలుస్తాం. మీరు వచ్చి దాన్ని మెల్లగా దాంట్లో ఏం వేయకూడదు దాంట్లో, అంతే.
ఓకే సరే.
యా.